ప్రపంచ వార్తలను మీకు ప్రపంచ వార్తలను మీకు.
L S nine Janata న్యూస్కు స్వాగతం. వార్తలు చదువుతుంది శనగ రామచంద్రరావు. కార్తీక మాసం తొలి సోమవారం సందర్భంగా పాల్వంచ పట్టణం బుల్లోరుగూడెంలో వెలిసిన శ్రీ లలితా కామేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు, శివనామస్మరణతో మారుమ్రోగిన ఆలయం. కార్తీక మాసం అంటే శివభక్తులకు అత్యంత ప్రీతిపాత్రమైన మాసం. నెల రోజులు భక్తులు తెల్లవారుజాము నుంచి శైవక్షేత్రాలకు తరలివెళ్లి ప్రత్యేక అభిషేకాలు, పూజల్లో పాల్గొంటారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచపట్నం బుల్లోరుగూడెంలో వెలిసిన శ్రీ లలితా కామేశ్వర స్వామి శివాలయంలో మొదటి సోమవారం కావడంతో అత్యధిక సంఖ్యలో భక్తులు అభిషేకాల్లో పాల్గొన్నారు. అభిషేకం ఆద్యంతం హరహర మహాదేవ శంభో శంకర అనే శివనామస్మరణతో ఆలయ ప్రాంగణమంతా మారుమ్రోగింది. ఆలయ కమిటీ వారు భక్తులకు అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేశారు. ఆలయ ప్రధాన అర్చకులు ఆకొండి సాయిచేతన శర్మ ఆధ్వర్యంలో తెల్లవారుజాము నుండి మధ్యాహ్నం వరకు ప్రత్యేక అభిషేకాలు, పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్తలు శివలెంక సుజాత, శివలెంక అశ్విని కుమార్, కమిటీ సభ్యులు శనగ రామచంద్రరావు, ఆనాబత్తల సురేందర్, ప్రేమ్ కుమార్, రాధాకృష్ణ, వెంకటేశ్వర్లు తదితరులు.
వేణుశ్చ ఆయుర్యజ్ఞేన కల్పతాం ప్రాణ యజ్ఞేన కల్పతాం అపాన యజ్ఞేన కల్పతాం. శక్తిశ్చ మే వసతి మే వసతిశ్చ మే కర్మ చ మే శక్తిశ్చ మే అర్థశ్చ మయేమశ్చ మయిదిశ్చ మే గతిశ్చ మే అగ్నిశ్చ మ ఇంద్రశ్చ మే సోమశ్చ మ ఇంద్రశ్చ మే సవితా చ మ ఇంద్రశ్చ మే సరస్వతీ చ మ ఇంద్రశ్చ మే పూషా చ మ ఇంద్రశ్చ మే బృహ ఇంద్రశ్చ మే మరుతశ్చ మ ఇంద్రశ్చ మే విశ్వే మే దేవా ఇంద్రశ్చ మే పృథ్వే మే ఇంద్రయామశ్చ మ ఐంద్రవాయస్య మే మైత్రావరుణశ్చ మ ఆశ్రశ్చ మే ప్రతిష్ఠాశ్చ మే.